జై శ్రీరామ్. ఈరోజు ఒక మంచి ఆరోగ్యకరమైన కూర గురించి చెప్తున్నాను. ఇది వర్షాకాలంలో మాత్రమే దొరుకుతుంది, ఎప్పుడంటే అప్పుడు దొరకదు. దొరికినప్పుడు తినడం మనకు అలవాటు, ఆరోగ్యానికి మంచిదని. ఇది పొనగంటి కూర. అంటే నేను కట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఆకులు ఇలా పొడవుగా ఉంటాయి. మార్కెట్లో పొనగంటి కూర చూపిస్తారు, దొరుకుతుంది, మార్కెట్లో కూడా దొరుకుతుంది. దీంట్లోకి ఇలా చింత పువ్వు చిగురు రెండు కలిపి వేసి వండితే సూపర్గా ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నాను, చూడండి. మీరు కూడా చేసుకొని తినండి. ఒంటికి చాలా మంచిది. ఇవి పాతకాలం అంటే పెద్దవాళ్ళు తరతరాలుగా ఈ ఆకుకూరలు ఎలా తినాలి, ఎలా టేస్ట్గా తినాలి, ఎలా చేసుకుంటే ఒంటికి మంచిది, ఇలాంటివన్నీ మనలు అమ్మమ్మలు ఇలా మనకు ఒకరి తర్వాత ఒకరికి ఇలా చూపెట్టడం వల్ల అలా మనం ఆరోగ్యంగా ఉన్నాం. అంటే మన పెద్దవాళ్ళు ఎలా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పటి అన్ని మసాలా కూరలు కాకుండా ఇలా ఆకుకూర ఆరోగ్యానికి మంచిదైన ఆకుకూర, ఈ కూర ఎలా తినాలి అనేది ఎవరో ఒకరు పెద్దవాళ్ళు, మన వాళ్ళు, మన తాత తాత తాతలు, అమ్మమ్మలు కదా ఇది వండడం ఇలా అని చూపెట్టింది. అలా తరతరాలుగా వస్తున్న ఆకుకూర పొనగంటి కూర. ఇది మార్కెట్లో ఇక్కడ దొరుకుతుంది. ఊర్లలో అయితే వాళ్ళు ఆకుకూరలు తెచ్చేవాళ్ళు తెచ్చేవాళ్ళు. ఇది నాకు దొరికినప్పుడు నేను కూడా తింటాను తప్పకుండా. అందుకే మీకు కూడా తినాలని, ఆరోగ్యంగా ఉండాలని, ఆరోగ్యమే మహాభాగ్యం అని నేను ఎప్పుడు ఎక్కువ ఏది చేసినా ఆరోగ్యానికి పనికొచ్చేదే చేస్తున్నాను కదా. అది ఎలా చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటుందో కూడా చెప్తున్నాను. ఆకుకూర కడిగి శుభ్రంగా పెట్టుకున్న తర్వాత దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొన్ని వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువగా మీరు చిన్నగానన్నా కట్ చేసుకోండి, లేదా కచ్చపెచ్చగా దంచుకోండి. ఎలా వేసుకున్నా దాని ఫ్లేవర్ అనేది మాత్రం మన కర్రీకి పడితే బాగుంటుంది. ఉట్టి ఆకుకూరని అంటే కొంచెం ఎలాగో అనిపించవచ్చు, కాస్త పెసరపప్పు వేసామంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అందుకే నేను ఇక్కడ పెసరపప్పు చూపెట్టాను కదా. పెసరపప్పు ఇలా వేస్తే అంటే ఎన్నో రకాలుగా వండవచ్చు. నేను ఈ రకంగా వండాను, ఎలా ఉందో చూడండి. మీరు కూడా మీ ఇలా చేసుకొని తిని చూడండి, అప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో తెలుస్తుంది.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఒకే కూరను ఎన్నో రకాలుగా వంట చేయొచ్చు. నేను నాకు తెలిసిన పద్ధతి ఇలా, నాకు టేస్ట్గా ఉండే పద్ధతిలో నేను ఆరోగ్యంగా ఉండేలా కదా, నేను ఎలా వండుకుంటే ఎలా తింటే ఆరోగ్యంగా ఉంటానో అమ్మమ్మల ద్వారా, అమ్మ ద్వారా నేను తెలుసుకున్నది నేను తింటున్నాను. నేను తినేదే మీకు చెప్తున్నాను. మీరు కూడా ఇలా చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి అని కదా. ఈ ఆకుకూరను ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు మనం మామూలుగా అన్ని కూరలలో వేసుకున్నట్టే వేసుకున్న తర్వాత ఈ ఆకుకూరను పొడువుగా ఉంటే బాగుండదని కాస్త చిన్నగా తరిగి ఇందులో వేశాను. కొంచెం ఎక్కువసేపు అంటే కాస్త మగ్గినట్టు అయ్యేంత వరకు ఇలా కలుపుతూ చిన్న మంట పెట్టి, అంటే మీడియం సైజులో పెట్టాను, మరీ చిన్నగా కాదు మరీ పెద్దగా కాదు, అలా పెట్టి కాస్త కలిపి ఒక ఐదు నిమిషాలు అలా పై పైన మూత పెట్టేసి, అంటే అందులో అందులోనే ఉడకాలి. ఇందులో ఇంకా ఇప్పుడే నీరు పోస్తే కొంచెం నీరు నీరులాగా టేస్ట్ తేడా వస్తుంది, అందుకని అలా పెట్టి ఉంచాను. తర్వాత ఈ ఆకుకూర ఉడికిన తర్వాత అప్పుడు దీంట్లోకి పెసరపప్పు, అంటే మనకు కావలసినంత కొంచెం వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నలుగురికి కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఆకుకూర ఎక్కువ ఉంది, ఎక్కువ ఉండి పెసరపప్పు కొంచెం తక్కువగా ఉంటే కొంచెం వేరే టేస్ట్ వస్తుంది. అదే పప్పు ఎక్కువగా ఉండి ఆకు తక్కువ ఉంటే పప్పు టేస్ట్ ఎక్కువ వస్తుంది, అంతే తేడా. ఈ పెసరపప్పు అంటే కడిగి నానబెట్టాను. ఈ కూరగాయ అంతా పో పొయ్యి మీద ఉడికేంత వరకు అది నాని ఉంది, అందుకని ఎక్కువ టైం పట్టదు మనకు కదా ఎప్పుడైనా ఇలా చేసుకోవడంలో. ఇది బా పప్పు వేసిన తర్వాత మంచిగా శుభ్రంగా బాగా కలిపి అప్పుడు దీంట్లోకి మనం ఇంకోటి కూడా అనుకున్నాం కదా, ఏంటి, చింత పువ్వు చిగురు. ఇప్పుడే ఉంటుంది చింత పువ్వు, చింత చిగురు. అది సీజన్ వారీగా, అంటే ఒక్కొక్కసారి కొన్ని చెట్లు అప్పుడప్పుడు కూడా కనిపిస్తూ ఉంటుంది. దొరికినప్పుడు తినడం నా అలవాటు, మీరు కూడా తినండి అని చెప్తున్నాను. చాలా బాగుంటుంది చింత చిగురు పప్పు, పెసరపప్పు. ఈ ఆకుకూరలు ఏవి వేసుకున్నా చింత చిగురు వేసుకుంటే టేస్టే వేరు. దాన్ని తినాల్సిందే తప్ప చెప్పడం కాదు. ఇవన్నీ వేసి ఇలా పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఇంకా కారం అక్కర్లేదు. కాస్త పసుపు, కాస్త సాల్ట్ వేసి కలిపి పప్పు ఉడకాలి. ఈ పులుపు దానికి పట్టాలి అంటే ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు పోసి దాన్ని ఉడకనిచ్చి అంటే ఇప్పుడు మనం వేసిన పసుపు, సాల్టు, పప్పు, చింత చిగురు అన్నీ బాగా కలిపి కాస్త నీళ్ళు పోసి మూత పెట్టేద్దాం ఒక ఐదు నిమిషాలు. ఎక్కువ పోస్తే అంటే మనం పొడి పొడిగా ఉండాలనుకుంటున్నామా, దీన్ని చపాతీలోకి తినాలనుకుంటున్నామా, అన్నంలోకి అంటే రైస్లోకి తినాలనుకుంటున్నామా అన్నదాన్ని బట్టి మనం పలచగా గట్టిగా చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఒక హాఫ్ గ్లాస్ వేసాను. అది పప్పు ఉడకడానికి. పప్పు మెత్తగా ఉడికింది ఉడకలేదు అంటే ఒక్కొక్కసారి తొందరగా ఉడికిపోతాయి కొన్ని పప్పులు, కొన్నిసార్లు తొందరగా ఉడకవు. ఐదు నిమిషాలలో ఆ నీళ్ళతో ఉడికేటిచ్చి అంటే ఊరికేనే పెడితే చాలు, గట్టి మూత పెట్టక్కర్లేదు. ఎందుకంటే అన్ని కూర అన్ని గిన్నెలు రకరకాల గిన్నెలు పెట్టుకోవడం కంటే ఇందులో అయితే మంట గ్యాస్ తక్కువ అవుతుందని ఆ గిన్నెలో చేస్తుంటాను ఎక్కువ. పప్పు ఉడికిపోయింది కానీ కూర ఇది చపాతీలోకి అయితే ఇలా గట్టిగా ఉంటే బాగుంటుంది. కాకపోతే నేను ప్రస్తుతానికి అన్నంలోకి అంటే రైస్లోకి తినాలనుకున్నాను కనుక ఇంకొక హాఫ్ గ్లాస్ పోసి కాస్త పలసగా చేశాను కదా. ఎలా ఉంది? పలసగా ఉంది అంటే అన్నంలోకి ఈ పులుపు పలసగా కలుపుకోవడానికి ఉంటుంది. చపాతీలోకి అయితే మళ్ళీ నీళ్ళు పోయక్కర్లేదు. మనం రైస్లోకి అయితే ఇలా కాస్త నీళ్ళు పోసి పలసగా చేసుకుంటే రైస్లో తినడానికి బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు చేసుకోండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియో చూస్తున్నందుకు thank you, subscribe చేసుకున్నందుకు thank you, thank you, thank you, thank you. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో.